హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలం దయచేయువాడనియు నమ్మవలెను.
గద.
సో మీ జీవితాల్లో మీరు ప్రతిరోజు బైబిల్ చదువుతున్నా, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, పర్ఫెక్ట్గా జీవిస్తున్నాను, అయినా కానీ నాకు ఏ డబ్బులు రావట్లేదు, ఎటువంటి ఇది కలగట్లేదు అని అనుకుంటున్నారా? కానీ ఎవరైనా మీకు డబ్బులు ఉన్నాయా, డబ్బులు వస్తాయా అంటే అక్కడ అట్లెట్లు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, అసలు నాకు డబ్బులు రావడానికి స్కోపే లేదు, నేను డబ్బులు కష్టాలు పడుతున్నాను, సో నాకు ఎటువంటి ఛాన్సే లేదు డబ్బులు వచ్చేకి అన్నట్టు చెప్తున్నారా? సో మీ విశ్వాసానికి మీరు చేసే పనికి మీరే వ్యతిరేకులు అవుతారు అలా చేస్తే. సో అలా చేయొద్దు ఎప్పుడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యం. సో మనం విశ్వాసం కలిగి ఉంటేనే దేవుడు మనకి ఏదైనా చేస్తాడు అని మనము నమ్మగలిగితేనే మనకు దేవుడికి కూడా నాకు ఇయ్యండి, ఎందుకంటే నేను మీరు ఇస్తారని నేను నమ్ముతున్నాను అని చెప్తున్నట్టు. సో అప్పుడు దేవుడు కూడా మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. బైబిల్ చదవద్దని నేను చెప్పట్లేదు, కానీ విశ్వాసం కలిగి ఉండండి. విశ్వాసం చాలా ఇంపార్టెంట్. బైబిల్ చదువుతూ విశ్వాసాన్ని కలిగి ఉంటే మనకు అది చాలా ఉపయోగపడుతుంది. సో మనము దేవుడు మనకి ఫలం దయచేస్తాడు, మనకు ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దేవుడు మనతోనే ఉండి మనల్ని చూసుకుంటాడు అని నమ్మితే దేవుడు ఖచ్చితంగా మనలోనే ఉండి మనతోనే ఉండి మనల్ని చూసుకుంటాడు, మనకి ఫలాన్ని దయచేస్తాడు. సో ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొరాలకించే దేవ, ఇప్పటి వరకు మీరు మాకు చేసిన మేళ్ళన్నిటి బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మేము మీ పట్ల విశ్వాసం కలిగి ఉండేందుకు సాయం చేయండి. విశ్వాసం లేకుండా మేము ఏం ఏ పని చేయకుండా ఉండేందుకు సాయం చేయండి. మేము మీ పట్ల పూర్తిగా విశ్వాసం కలిగి మేము విశ్వాసంతోనే జీవించేందుకు సాయం చేయండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus.